అరుణాచలంలోని శ్రీ నిఖిల నిత్యాగ్ని ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీని గురూజీ ఆధ్వర్యంలో సంతపేట సాయిబాబా గుడిలో ఈరోజు ఉచిత సర్వదేవత హోమ శిక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశేషంగా భక్తులు, సాధకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం అన్నదానం నిర్వహించారు. ఎంతోమందికి వారు ఉచిత శిక్షణ ప్రక్రియను నేర్పించడమే కాకుండా మంత్ర దీక్షల ద్వారా లౌకికమైనటువంటి సమస్యలకు పరిష్కారాలు చూపిస్తామంటారు. వారు గత ప్రకాశం జిల్లాలోని దైవాలరావూరు గ్రామంలో జన్మించి IT సంస్థలో ఉద్యోగం చేసి సనాతన ధర్మ పరిరక్షణ కొరకు తన వంతు కృషిగా సేవ సాధన మార్గంగా అరుణాచలంలో స్థిరపడి ఆశ్రమాన్ని నిర్మించి ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపారు.
మృగముద్రతోటి గంధాన్ని తీసుకోండి. ఓం లం పావకాగ్నే నమః. గంధం సమర్పయామి. గంధ ఓం శ్రీ పరమేశ్వరుభ్యో నమః స్వాహ. ఓం పితృదేవతాభ్యో నమః స్వాహ. ఓం శ్రీ కృష్ణ కృష్ణ కృష్ణ. జై శ్రీరామ్. ప్రాణాయామం అయిపోయిన తర్వాత
ఆరుతో టైం అయిందా? ఇంకా పన్నెండింటికి కదా, ఐదు నిమిషాలు టైం అయింది.
ప్రాణాయామం అయిపోయిన తర్వాత చక్కగా ధ్యానం మొదలుపెట్టండి. కళ్ళు ఓపెన్ చేసి ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి బిస్కెట్స్ కానీ డేట్స్ కానీ అగ్నిదేవునికి నైవేద్యంగా ఇవ్వాలి. ఓం పావకాగ్నే నమః. నైవేద్యం సమర్పయామి. ఓకే, నైవేద్యం సమర్పించారు కదా. ఇప్పుడు స్వాహ చెప్పినప్పుడల్లా ఆహుతి ఇవ్వండి. ఓం ఇంద్రాయ స్వాహ, ఓం అగ్నయే స్వాహ. తర్వాత ఓం యం పావకాగ్నే నమః. ధూప్ షింగ్ ఉంది కదా మీ దగ్గర, ఆ ధూప్ షింగ్ని అగ్నిలో పెట్టేసేయండి డైరెక్ట్గా. ధూపం సమర్పయ.
ఉంటారు. అగ్నిం ఆత్మాన్ ఉద్వాసయామి. ఓకే, ఆ తరువాత హోమగుండం చుట్టూ నీళ్లు చల్లాలి. హోమగుండంలో కాకుండా దూరంగా చల్లాలి. హోమగుండం చుట్టూ నీళ్లు చల్లండి. ఓం రం వన్హి చైతన్యాయ నమః. ఓం రం వన్హి చైతన్యాయ నమః. ఓం రం వన్హి చైతన్యాయ నమః. పూర్ణాహుతిం సమర్పయామి అంటాను. మీరు ఆ కొబ్బరి చిప్పని హోమగుండంలో జాగ్రత్తగా పెట్టేయండి. ఎత్తు నుంచి పెట్టేయద్దు, దగ్గరగా పెట్టేసేయండి. ఓకే, చేతులు జాగ్రత్త. ఓకే, ఓం సర్వదేవతాభ్యో నమః స్వాహ. పూర్ణాహుతిం సమర్పయామి. ఓకే, సమర్పణ చేశారు కదా. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఆజ్యం అంటే నేతిని ఏడు సార్లు ఆహుతిగా ఇవ్వండి. ఏడు సార్లు స్వాహ. సమస్త మంత్రలోప తంత్రలోప క్రియాలోప భక్తిలోప శ్రద్ధాలోప నియమలోప నిష్ఠాలోప ద్రవ్యలోపాది సమస్త దోష ప్రాయశ్చిత్తార్థం సర్వ ప్రాయశ్చిత్తాహుతి హోష్యామి. ఓం భూర్భువస్సువ స్వాహ. ప్రజాపతయే ఇదం మమ. ఇప్పుడు పూర్ణాహుతి రెడీ చేసుకోండి. మీ దగ్గర ఉన్న కొబ్బరి చిప్పలు కొంచెం అన్నీ పెట్టేసి మీ దగ్గర ఉన్న అన్ని ఓం స్థానదేవతాభ్యో నమః స్వాహ. గ్రామదేవతాభ్యో నమః స్వాహ. ఓం క్షేత్రదేవతాభ్యో నమః స్వాహ. ఓం ఆధారశక్త్యై నమః స్వాహ. ఓం అంతరిక్షాయ నమః స్వాహ. ఓం గోమాత్రే నమః స్వాహ. ఓం సప్తర్షిభ్యో నమః స్వాహ. ఓం సప్తమాతృకాభ్యో నమః స్వాహ. ఓం అష్టభైరవీభ్యో నమః స్వాహ. ఓం అష్టవసుభ్యో నమః స్వాహ. ఓం నవగ్రహ దేవతాభ్యో నమః స్వాహ. ఓం దశమహావిద్యాభ్యో నమః స్వాహ. ఓం ఏకాదశ రుద్రేభ్యో నమః స్వాహ. ఓం ద్వాదశ ఆదిత్యేభ్యో నమః స్వాహ. ఓం వాస్తుదేవతాయ నమః స్వాహ. ఓం ధన్వంతరే నమః స్వాహ.